అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డి.కామేశ్వరి గారు రచించిన కాలాన్ని వెనక్కి తిప్పకు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? మమ్మీ అంది కళ్యాణి వంట పనిలో మునిగి మామూలుగా అంది. మమ్మీ మమ్మీ, నీకెవరైనా మంచి గైనకాలజిస్ట్ తెలుసా? ఇదివరకు నువ్వు ఒకసారి ఎవరో లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, ఆవిడ పేరేంటి? గొంతు తగ్గించి అడిగింది చిత్ర. చారు పోపు వేస్తున్న కళ్యాణి చటుక్కున కూతురి వైపు తిరిగి, గైనకాలజిస్టా? ఎవరికి, ఎందుకు? ఆశ్చర్యంగా చూస్తూ అంది. చిత్ర కాస్త కళ్ళు వాల్చి, I missed my periods mummy అంది. ఆ మాటకు కళ్యాణి గుండె ఒక్క బీట్ మిస్ అయింది. కలవరంగా అంటే అంటే అంది గాబరాగా. కూతురు మోహం చూడగానే ఏదో తట్టింది ఆమెకు. I think I'm pregnant అంది చిత్ర చాలా మామూలుగా ఉప్మా కోసం పెట్టిన జీడిపప్పు పలుకు ఒకటి నోట్లో వేసుకుంటూ. కళ్యాణి తెల్లబోతూ కూతురి వంక అయోమయంగా చూసింది. ఏమిటి, ఏమంటున్నావు? సరిగా వినలేదేమో అన్నట్టు నమ్మలేనట్టు రెట్టించింది. ఈ నెల పీరియడ్స్ రాలేదు మమ్మీ, అనుమానం వచ్చి యూరిన్ టెస్ట్ చేయిస్తే పాజిటివ్ వచ్చింది చిత్ర తల్లి వంక చూస్తూ అంది. కళ్యాణి కళ్ళు వణికాయి. చటుక్కున కూర కింద ఉన్న స్టవ్ ఆర్పేసి డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చి కుర్చీలో కూలబడింది. ఏమిటంటున్నావు? మతుండే మాట్లాడుతున్నావా? ఏమిటి అసలు సంగతి? నిజం చెప్పు. ఇదేమన్నా ప్రాక్టికల్ జోకా? నల్లబడ్డ మొహంతో అడిగింది కళ్యాణి. ప్రాక్టికల్ జోకా? నీతోనా? నిన్నట్నుంచి ఈ సంగతి నీకెలా చెప్పాలా అని భయపడి చెప్పలేదు, లేట్ అయిపోతుందని ఇవాళ చెప్పాను ఎంబరాజింగ్గా చూస్తూ అంది. కళ్యాణి నిలువుగుడ్లేసుకొని చూసింది. How does it happen? తన గొంతు తనకే వినిపించినట్లుగా గొణిగింది. ఏమిటా సిల్లి ప్రశ్న అన్నట్లు చూసింది Chitra. It just happened, that bloody fellow ఏం పర్వాలేదు, ఒకసారికి ఏం కాదు, సేఫ్ పీరియడ్ అంటూ చెప్పాడు కళ్ళెగరేస్తూ అంది. ఎవరు ఎవరు వాడు? నీకెంత ధైర్యమే? ఏ జలుబో చేసిందన్నంత తేలిగ్గా చెప్తున్నావు? ఎంత ధైర్యంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని అడుగుతున్నావు? కోపంతో కళ్యాణి మాటలు తడబడ్డాయి. ఇది మీ డాడీకి తెలిస్తే పాతేస్తారు నన్ను, ఎంతకి తెగించావు?
కోపంతో మొహం ఎర్రబడిపోయింది. అసలు ఇదంతా నిజమని కళ్యాణి ఎప్పటికీ నమ్మలేకపోతుంది. ఇండియాలో ఈ తరంలోనైనా ఎంత మోడర్న్గా ఫార్వర్డ్గా పెరిగినా ఓ అమ్మాయి వచ్చి తల్లితో ఓపెన్గా తాను ప్రెగ్నెంట్ అన్న విషయం అతి మామూలుగా చెప్పడం అన్నది నమ్మలేని విషయంలా జీర్ణించుకోలేకపోతుంది. ఫారెన్ కంట్రీస్లో, అమెరికాలో అక్కడ పిల్లలు చాలా స్వేచ్ఛగా సెక్స్ లైఫ్ నడుపుతారని, హై స్కూల్ లెవెల్ నుంచి బాయ్ ఫ్రెండ్స్, డేటింగ్లు విచ్చలవిడిగా తిరిగి కడుపులు, అబార్షన్లు అతి మామూలు అయిపోయాయని చదవడం, వినడం జరిగింది. కానీ మన దేశంలోనూ కొన్ని చోట్ల అమ్మాయిలు, అబ్బాయిలు ఫ్రీగా తిరిగినా రహస్యంగా పెద్దలకు తెలియకుండా తిరగడం ఉంది. అక్కడక్కడ అమ్మాయిలకు అబార్షన్లు గుట్టుచప్పుడు కాకుండా తల్లిదండ్రులు జరపడం లాంటివి ఉన్నాయి. కానీ ఇలా ఒక అమ్మాయి తల్లితో తాను ప్రెగ్నెంట్ అని కాస్తైనా జంకు గొంకు లేకుండా చెప్పడం, అది తన కూతురు అవడం అన్నది ఊహించలేని కళ్యాణికి పెద్ద షాక్ ఇది. ఏమిటి మమ్మీ అలా చూస్తావు కొంప మునిగినట్లు? డాక్టర్ దగ్గరికి వెళితే జస్ట్ 2 minutes job. అప్పటికి కళ్యాణి ఈ లోకంలోకి వచ్చిన దానిలా లేచి కూతురు చెంప చెల్లుమనిపించింది. కోపంతో ఆమె మొహం ఎర్రబడిపోయింది. నోర్ముయ్, ముందు నోర్ముయ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే చంపేస్తా. ఎవడా వెధవ, ముందది చెప్పు, ఎవడు వాడు? కళ్ళెర్రబడగా గద్దించి అడిగింది. చెంపదెబ్బతిన్న చిత్ర రోషంగా తల్లి వంక చూసింది. ఎవడో ఒకడు, ఎవడైతే ఏ, నువ్వు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తావా లేదా అది చెప్పు ముందు, పొగరుగా అంది. ఏ వాడెవడో వాణ్ణే తీసుకెళ్ళమనకపోయావా డాక్టర్ దగ్గరికి? నా అవసరం ఏమొచ్చింది? ఇంతకు తెగించిన దానివి, ఎవడైతేనే అన్నదానివి, నా దాకా ఎందుకిది? గప్చుప్గా మాకెవరికీ తెలియకుండా ఆ అబార్షన్ ఏదో నువ్వే చేయించుకోవాల్సింది. కళ్యాణి కూతురి వంక తిరస్కారంగా చూసింది. ఆ సందీప్ గాడు రావడానికి భయపడి ఏడుస్తున్నాడు. సందీప్ పేరు చెప్పేశాక నాలిక కొరుక్కుంది. ఎవరన్నా చూస్తే అంటూ భయపడుతున్నాడా స్టూపిడ్. డాక్టర్ అబార్షన్కి హస్బెండ్ కానీ పేరెంట్స్ కానీ ఉండాలంది. ఓ, తమరప్పుడే అన్ని ప్రయత్నాలు చేసే నా దగ్గరకు వచ్చారన్నమాట. ఆ సందీప్ అంటే ఆ తెల్లగా మెడలో చైను ఆ అగర్వాల్ కొడుకేనా? వాడు నీకోసం పుస్తకాలంటూ ఇంటికి కూడా వచ్చాడు, వాడేనా? కోపంగా అడిగింది. చిత్ర తలాడించింది కాస్త ఎంబ్రాజింగ్గా చూస్తూ. పట్టుమని 20 ఏళ్ళు లేని మీరు చదువుకోమని కాలేజీలకి పంపిస్తే మీరిప్పటి నుంచి లవ్వులు సెక్సులు కావాల్సి వచ్చాయా? ఉత్తి ప్రేమలు సెక్సులేనా? పెళ్ళి కూడా ఏమన్నా చేసుకున్నావా? పెళ్ళెందుకు చేసుకుంటాళ్లే వాడు, ఈజీగా దొరికావని నీతో తిరిగాడు. వాడు అవసరం తీరాక మొహం చాటేశాడు. డాక్టర్ దగ్గర కూడా రావడానికి ఇష్టపడడం లేదంటే వాడెంత గడుసువాడో, నిన్నెలా తెలివిగా వాడుకున్నాడో అర్థమైందా ఇప్పటికన్నా?
కసిగా హేళనగా అంది. Mummy, for God's sake, it is too late to discuss all this. అయిందేదో అయింది, నా తప్పో వాడి తప్పో, జరిగిందేదో జరిగింది. చెప్పు, నువ్వు హెల్ప్ చేస్తావా, నన్నేదో ఏర్పాటు చేసుకోమంటావా? ఏదో పొరపాటు జరిగింది, దానికి పెద్ద రాద్ధాంతం చేస్తున్నావు. It's not a big deal. ఆ పొగరు నిర్లక్ష్యం చూసేసరికి కళ్యాణికి తిక్క రేగింది. ఇంత జరిగినా నీకింకా బుద్ధి రాలేదన్నమాట. It's not a big deal. Yes, okay, వెళ్ళు, నువ్వేం చేసుకుంటావో చేసుకో. ఇంత చేసిన దానివి అది నువ్వే చేసుకో. కళ్యాణి కోపంగా లేచి స్టవ్ వెలిగించి కూర కలిపింది. బుద్ధంటే తప్పు చేశాను అని మీ కాళ్ళు పట్టుకుని ఏడవాలా? అలా అయితే సంతోషంగా ఉండేదేమో మీకు, కసిగా అంది చిత్ర. కనీసం నీ మాటల్లో జరిగిన దానికి పశ్చాత్తాపం, తప్పు చేశాను అన్న భావం ఉంటే నాకు కాస్తన్నా జాలుండేది నీ మీద. Not a big deal అని అంటున్నావంటే నీకు అసలేం జరిగిందో, దాని పర్యవసానం ఎలా ఉంటుందో అన్న ఆలోచన కూడా లేకుండా ఇలా మాట్లాడుతున్నావంటే నువ్వెంత మూర్ఖురాలువో తెలుస్తుంది. మన ఇండియాలో ఓ పెళ్లి కాని పిల్ల గర్భం దాల్చడం అంటే దాని పరిణామాలు ఎలా ఉంటాయో నీకు తెలీదు. ఇది పైకి తెలిస్తే ఏ తలమాసిన వెధవా కూడా నిన్ను పెళ్ళాడ్డు. ఒత్తప్పుడు ఎంత మోడర్న్గా అభ్యుదయ భావాలు పలికినా పెళ్లి వేళకొచ్చేసరికి వంశాలు సంప్రదాయాలు చూస్తారు. పెళ్లి కాకపోతే కొంప మునగదులే, మొండిగా వాదించబోయింది. అవును, నీకు పెళ్ళవసరం ఏమిట్లే, ఇంతకు తెగించిందానివి. కళ్యాణి కోపంగా ఏదో అనబోయింది. చిత్ర కోపంగా, స్టాప్ it mummy, నిన్ను హెల్ప్ అడగడం నాదే బుద్ధి తక్కువ. ఏదో ఎక్స్ట్రాడినరీ థింగ్ లోకంలో నీ కూతురే చేసిందన్నట్లు మాట్లాడకు. It's just a normal thing that happen. అమ్మాయిలు అబ్బాయిల మధ్య అట్రాక్షన్ల మధ్య అప్పుడప్పుడు ఇలాంటివి జరగడం ప్రపంచ వింతలా మాట్లాడుకు. నువ్వు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తావో నన్నే వెళ్ళమంటావో త్వరగా చెప్పు, అసహనంగా అంది. కళ్యాణి తిరస్కారంగా కూతురి వంక చూసింది. డాడీకి చెప్పి ఏం చేయమంటారో అడగాలి. ఇప్పుడు ఆయన నన్ను తిట్టిపోస్తారు, నిన్ను నెత్తికెక్కించుకొని పాడు చేశానని. నిన్ను నమ్మి ఇంత స్వాతంత్రం ఇచ్చినందుకు నా నెత్తి మీదకి తెచ్చావు. ఆయనకెందుకు చెప్పడం? డాడీ అసలే ఓల్డ్ ఫ్యాషన్, నువ్వే అర్థం చేసుకోనిది ఆయనలా చేసుకుంటారు? ఆయనకి చెప్పకుండా దాస్తే రేపొద్దున ఈ విషయం తెలిస్తే నా ప్రాణం తీస్తారు, నాకు మతి పోతుంది. నన్ను ఆలోచించుకొని అసలేం చెయ్యాలో. నాకు ఆఫీస్కి టైం అయిపోతుంది, పనంతా అలాగే ఉంది. నువ్విక్కడి నుంచి వెళ్ళు తల్లి. గాబరా పడుతూ వంట పని పూర్తి చేయసాగింది. నువ్వు డాడీకి చెప్తే నేను ఊరుకోను, నువ్వు హెల్ప్ చేయకపోతే చెయ్యకు, విసురుగా వెళ్ళిపోయింది చిత్ర. ఇదిగో, నువ్వు ముందు ఆ సందీప్ని ఇంటికి తీసుకురా, నేను ఒకసారి మాట్లాడాలి వాడితో.
కళ్యాణి వెనక నుంచి అరిచింది. చిత్ర చటుక్కున వెనుదిరిగి తల్లిని మింగేసేటట్లు చూస్తూ, నువ్వేం వాడితో మాట్లాడనక్కర్లేదు, ఆ రాస్కెల్ నన్ను తప్పించుకొని తిరుగుతున్నాడు, వాడితో నేను మాట్లాడను అంటూ వెళ్ళిపోయింది. వీళ్ళ ప్రేమ మోజు అన్నీ అప్పుడే అయిపోయాయన్నమాట విరక్తిగా అనుకుంది. జరగబోయేది తలుచుకుంటే, ఇంట్లో రాబోయే తుఫాను తలుచుకుంటే, భర్తని ఎలా ఎదుర్కోవాలో తలుచుకుంటే ఆమె కాళ్ళు వణుకుతున్నాయి, గుండెలు దడదడలాడుతున్నాయి. కళ్యాణి ముందు నుంచి ఆధునిక భావాలు కలిగిన యువతి. స్త్రీ స్వాతంత్రం, వ్యక్తిత్వం, ఆత్మాభిమానం లాంటివి ఆమెకిష్టమైన పదాలు. ఆడది మగాడి కన్నా దేనిలోనూ తీసిపోదని, అవకాశం ఇస్తే అతన్ని మించిపోగలదని, ఆడది చదువుకొని తన కాళ్ల మీద నిలబడాలని, ఆర్థిక స్వాతంత్రం ఉండాలని, తనకంటూ ఓ వ్యక్తిత్వం ఉండాలని అభిలషించేది. తన తల్లి చదువు, ఆర్థిక స్వాతంత్రం లేక తండ్రి ఎన్నన్నా పడే దుస్థితి లాంటిది తనకు కలగరాదని పంతం పట్టి ఏడ్చి రాగాలు పెట్టి నిరసన వ్రతాలు చేసి ఇంటర్తో చదువాపేసి పెళ్లి చేస్తానంటే ఎదురు తిరిగి డిగ్రీ తెచ్చుకొని బ్యాంకు పరీక్ష రాసి క్లర్క్ ఉద్యోగం సంపాదించి ఇప్పుడు ఆఫీసర్ స్థాయికి ఎదిగింది. ఉద్యోగం వచ్చే వరకు పెళ్లి మాట ఎత్తను అన్న మాట మీద నిలబడింది. తన తర్వాతి తరం తన కూతురు తాను పడిన అవస్థలు పడరాదని ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా బాగా చదివించింది. మంచి పొజిషన్లో ఉండాలని ముందు నుంచి కూతురికి కొడుక్కి ఎలాంటి తేడాలు చూపకుండా పెంచాలని ఆరాటపడింది. రామకృష్ణ పల్లెటూరులో పెరిగినవాడు, కాస్త సాంప్రదాయాలు పట్టింపులు ఉన్నవాడు. దేవుడు, పూజలు, గుళ్ళు, గోపురాలు అంటూ తిరిగే రకం. ఆడపిల్లని ఆడపిల్లగా పెంచని భార్యని దయ్యబడుతూ ఉండేవాడు. దానికి చక్కగా రెండు జళ్ళు వేసి బొట్టు కాటుక పెట్టకుండా ఆ క్రాఫ్ ఏమిటి? ఆడపిల్ల మగపిల్లాడితో సమానంగా ఆ పరుగులు, ఆ సైకిల్ తొక్కడం ఏమిటి? వయసొచ్చిన పిల్ల ఆ షార్ట్స్ బనీన్లు వేసుకొని మగపిల్లలతో షటిల్ ఆడుతుంది. దాన్ని నువ్వే పాడు చేస్తున్నావు. వాడితో సమానంగా దానికి మోపెడు కొనాలా? ఆ ప్యాంట్లు వేసుకొని అది మగరాయుళ్ళ తిరగాలా? అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి ఇంజనీరింగ్ చెప్పించాలా? మగపిల్లాడి కంటే తప్పదు, ఇది ఏ బిఏనూ చదవచ్చు, తర్వాత ఏదో చదివించొచ్చు. ఆ మగపిల్లల్ని ఇంటికి రానిస్తావెందుకు? అది నీ కూతురు ఎవడి స్కూటర్ వెనకాలో ఎక్కి వెళుతోంది తెలుసా? నేను కళ్ళారా చూశాను. ఇది నువ్విచ్చిన అలుసు, దాన్నెందుకు పనికి రాకుండా చేస్తున్నావు. చిన్నప్పటి నుంచి రామకృష్ణ కళ్యాణిల మధ్య ఆడపిల్ల విషయంలో ఎన్నో వాదనలు, దెబ్బలాటలు. ఆడపిల్ల అంటే కళ్యాణికి కోపం. ఏ ఆడపిల్లైతే ప్యాంటు వేసుకోకూడదు అని రూలుందా? షటిల్ ఆడితే తప్పేంటి? ఆడేటప్పుడు షార్ట్స్ కాక మరేం వేసుకుంటారు?
మగపిల్లాడు, వాడికి మోపెడు కొంటే వాడికంటే ఇది దూరం వెళ్ళాలి, దీనికెందుకు కొనరు? క్లాస్మేట్స్ ఏదో సరదాకి ఇంటికొస్తే తప్పేంటి? వాళ్ళ బుర్రల్లో ఆడా మగ తేడాలు పెట్టి మనమే పాడు చేస్తాం. ఫ్రెండ్స్కి ఆడా మగ తేడాలెందుకు? దాని మోపెడు చెడిపోతే ఫ్రెండ్స్ స్కూటర్ ఎక్కొస్తే కొంప మునిగిపోదు. ఇలా కూతుర్ని వెనకేసుకొస్తూ ఆడపిల్ల అన్న తేడా లేకుండా పెంచింది. ఇద్దరం ఉద్యోగాలు చేస్తూ వాళ్ళకు కావలసిన చదువులు చెప్పించలేమా? ఆడపిల్లైతే ఇంజనీరింగ్ చదవకూడదా? వాడికంటే దీనికే లెక్కలు బాగా వచ్చు, దాని ఛాన్స్ మనం పాడు చేయాలా అంటూ పంతంగా కూతుర్ని ఇంజనీరింగ్లో పెట్టింది. చిత్ర, చైతన్య ఇద్దరికీ ఏడాది తేడా ఉండడంతో ఇద్దరూ కొట్టుకోకుండా 2 సైకిళ్ళు, 2 మోపెడ్లు, 2 పుస్తకాల సెట్లు ప్రతీదీ వంతులు లేకుండా చేసేది. నీ కర్మ, అలా గాలికి వదిలేసి నెత్తికెక్కించుకుంటున్నావు. అలా స్వేచ్ఛగా మగపిల్లలతో స్నేహాలు ఎంకరేజ్ చేస్తున్నావు. ఎప్పుడూ అది కొంప ముంచుతుంది, అప్పుడు ఏడుస్తావు. ఒకసారి బాయ్ ఫ్రెండ్స్తో అమ్మాయిలంతా పిక్నిక్కి వెళితే ఆ రోజు పెద్ద గొడవ చేశాడు రామకృష్ణ. ఈ కాలం పిల్లలు తెలివైన వాళ్ళు, వాళ్ళ లిమిట్స్ వాళ్లకు తెలుసు. స్వేచ్ఛ ఇవ్వకపోతే దొంగచాటుగా తిరుగుతారు, అబద్ధాలు చెప్తారు. ఇలా అయితే ఫ్రాంక్గా మనతో అన్నీ చెప్తారు అంటూ వాదించింది ఆ రోజు. తల్లి సపోర్టుతో చిత్ర చాలా బోల్డ్గా ఎవరినీ లెక్క చేయని రీతిలో ప్రవర్తించడం రామకృష్ణకి అసలు నచ్చేది కాదు. ఇప్పుడు భర్తకి చెబితే తానే కారణమని దుమ్మెత్తి పోస్తాడు. అతను అనడం సరే, ఎలాగూ తప్పదు. తాను ఇంత స్వేచ్ఛ స్వాతంత్రం ఇస్తే అది దుర్వినియోగం చేసిన కూతుర్ని క్షమించలేకపోతుంది కళ్యాణి. ఇప్పటికీ జరిగిందాన్ని సమర్థించుకుంటున్న కూతుర్ని ఈ విషయంలో తేలిగ్గా తీసుకోలేదు. తానేం చేసినా తల్లి గుడ్డిగా సపోర్ట్ ఇవ్వదు అన్నది అర్థం కావాలంటే తాను 2-3 రోజులు పట్టించుకోకుండా బింకంగా ఉంటే కాళ్లబేరానికి వచ్చి ప్రాధేయపడితే అప్పుడు చీవాట్లు పెట్టి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే ముందే భర్తకి ఈ విషయం చెప్పొచ్చు. 1-2 రోజులు ఊరుకొని కూతురు రియాక్షన్ గమనించాలని నిర్ణయించుకుంది కళ్యాణి. అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న కళ్యాణికి తనని ఎవరో తట్టి లేపుతున్నట్లు చటుక్కున మెలకువ వచ్చింది. కళ్ళిప్పేసరికి చిత్ర ఏడుపు గొంతుతో మమ్మీ మమ్మీ అంటూ రహస్యంగా పిలుస్తోంది. చటుక్కున లేచి కూర్చుంది కళ్యాణి. చిత్రమొహం బెడ్లైట్ వెలుగులో పాలిపోయింది. భయంతో ఏడుస్తున్న కూతుర్ని చూసేసరికి దిగ్గున లేచి గదిలో నుంచి బయటకొచ్చి చిత్ర గదిలోకి నడిచింది. చిత్ర మంచం మీద లొంగ చుట్టుకుపోతూ మమ్మీ నొప్పి, మమ్మీ బ్లీడింగ్ అయిపోతుంది, do something. కడుపు పట్టుకొని ఏడవసాగింది. ఆమె పక్క మీద నైట్ గౌన్ నిండా రక్తం మరకలు. కళ్యాణి గుండె జల్లుమంది. ఏమైంది? ఏం చేశావు? గాబరాగా కడుపు పట్టుకొని బాధతో మెలికలు తిరుగుతున్న చిత్రను అడిగింది. ఏం చేశావే? ఏదన్నా మందు మింగావా? భయంగా చూస్తూ అడిగింది. మొన్న ఓ లేడీ డాక్టర్ అబార్షన్ చేసింది. ఇవాళ సాయంత్రం నుంచి బ్లీడింగ్, ఇందాకటి నుంచి కడుపులో ఒకటే పోటు, బ్లీడింగ్ అలా అయిపోతుంది. మమ్మీ ఈ నొప్పి, చచ్చిపోతున్నాను, do something. ఏడవసాగింది బేలగా. ఏ డాక్టర్ చేసింది? ఒక్కరితివి ఎందుకు వెళ్ళావు? గాబరాగా అంది. నువ్వేం చెప్పలేదు నాకు. నా ఫ్రెండ్ రవి పాపం తను హస్బెండ్ అని చెప్పి వచ్చి నాకు హెల్ప్ చేశాడు. ఎక్కడో ఎవరో ఓ డాక్టర్ ఉందంటే ముక్కు మొహం తెలియని ఎవరి దగ్గరకో వెళ్ళావన్నమాట కోపంగా అంది కళ్యాణి. అబార్షన్ సరిగా చేయలేదు అన్నది కళ్యాణికి అర్థమైంది. ఇది ఇంకా వాదులాడవలసిన టైం కాదని అర్థమయ్యి గబగబా రామకృష్ణన్ లేపడానికి వెళ్ళింది. ఇన్కంప్లీట్ అబార్షన్, ఈ బ్లీడింగ్, ఇంత జ్వరం, కడుపులో పోట్లు, ఇవన్నీ ఇన్ఫెక్షన్కి సూచనలు. ఎక్కడ పడితే అక్కడ ఊరు పేరు లేని ఏదో చిన్న ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేయించుకున్న ఫలం. ఈ కాలం పిల్లలు చదువుకొని తప్పొప్పులు తెలుసుకోరు. తప్పు చేశాక కనీసం చేసిన దాన్ని సరిగా అయినా సరిదిద్దుకోరు. తల వాచేటట్లు చీవాట్లు పెట్టి అప్పటికప్పుడు డిఎన్సి చేసి అబార్షన్ పూర్తి చేసి పెయిన్స్కి, ఇన్ఫెక్షన్కి ఇంజక్షన్లు ఇచ్చింది డాక్టర్. మీరు తల్లయి ఉండి పంతానికి పోయి అలా 2-3 రోజులు వదిలేయాల్సింది కాదు. పిల్లలు తప్పు చేసినప్పుడు మనం కాకపోతే ఎవరు ఆదుకుంటారు అంటూ కళ్యాణిని మెత్తగా మందలించింది. ఆవిడ తన కొలీగ్ ఆడపడుచు. ఇదివరకు పరిచయంతో కళ్యాణి అక్కడికొచ్చింది. ఆవిడ ముందు తానే తప్పు చేసినట్లు తలదించుకుంది. ఆ రాత్రి సంగతి విని నిశ్చేష్టుడయ్యాడు రామకృష్ణ. అప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా కారు తీసి నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లాడు. ఆ తర్వాతైనా కూతుర్ని పలకరించలేదు, మందలించలేదు. కళ్యాణి ఏదో చెప్పబోయినా వినలేదు. ఆ రోజు నర్సింగ్ హోంలో ఉంచి మర్నాడు కూతుర్నింటికి తీసుకెళ్ళింది కళ్యాణి. మీ డాడీ నిన్ను ఒక్క మాట అనలేదంటే ఆయన నువ్వు చేసిన పనికి ఎంత హర్ట్ అయ్యారో తెలుసుకో. ఆయన బాధ, అవమానం మనసులో దాచుకున్నారు అంటే మనల్ని క్షమించలేదన్నమాట. ఇంతకంటే ఆయన నిన్ను నన్ను తిట్టినా బావుండేది. ఆయనకి మొహం చూపించలేకపోతున్నాను కళ్యాణి కూతురికి పళ్ళరసం తెచ్చిస్తూ అంది. సారీ మమ్మీ చిత్ర తల వాల్చుకొని అంది. ఈ ఒక్క రోజులో ఆమె పొగరు వగరు అన్నీ దిగిపోయినట్లు సౌమ్యంగా అంది. పాలిపోయి కళ్ళ కింద నల్ల చారలతో మొహం పీక్కుపోయిన కూతురు మొహం చూస్తే శారీరకంగా మానసికంగా ఎంత బాధపడింది అర్థమవుతుంది.
చిత్ర, నీ ఈ తప్పటడుగుతో నువ్వు స్వేచ్ఛను పోగొట్టుకున్నావు. నీపై అందరికీ నమ్మకం పోయేట్లు చేసుకున్నావు. ఇంకా నీపై ఎన్ని ఆంక్షలు పెడతారో మీ డాడీ చూద్దువు గాని. నువ్వేం చేసినా ఎక్కడికి వెళ్ళినా కాలేజీ నుంచి రావడం ఒక గంట ఆలస్యమైనా అనుమానంగానే చూస్తాం. నిన్ను వెనకేసుకొచ్చే అవకాశం నాకు లేదిప్పుడు. చిత్ర ఏడవడం ఆరంభించింది. ఏడుపు మధ్య, మమ్మీ నేను కావాలని చేయలేదు. ఆ సందీప్ ఇంటికి వెళదామంటే సరదాగా వెళ్ళా. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు అంతా తిరుపతి వెళ్ళారని వెళ్ళాక తెలిసింది. ఏవో కబుర్లు చెప్పాడు, మ్యూజిక్ పెట్టాడు, డ్యాన్స్ అన్నాడు, జస్ట్ ఫర్ ఫన్ అన్నాడు. ఇదంతా కాలేజీ అబ్బాయిలు అమ్మాయిలు అంతా చేస్తారన్నాడు. ఎవరెవరివో పేర్లు చెప్పాడు. ఒక్కసారిగా ఏం అవదు, తప్పేమిటి ఏదేదో అంటూ నన్ను మాటలతో వశపరుచుకున్నాడు. నాకు ఏమూలో ఎలా ఉంటుందో అన్న జస్ట్ ఇంక్విజిటివ్నెస్ ఇలా అవుతుందని అనుకోలేదు మమ్మీ, సేఫ్ పీరియడ్ పర్వాలేదు అన్నాడు ఏడుస్తూ అంది. చిత్ర, ఈ మగపిల్లలకి ఈ వయసులో దృష్టి ఎంతసేపు సెక్స్ పైనే ఉంటుంది. బై హుక్ ఆర్ క్రూక్ ఆ అనుభవం పొందాలని ఆరాటపడే వయసుది. ఆ యవ్వన ఆరంభంలో దీనికోసం ఉచితానుచితాలు మర్చిపోతారు. అబ్బాయిలతో స్నేహం చేసేటప్పుడు హద్దులు గీసుకోవాల్సింది అమ్మాయిలే. స్నేహాన్ని ఆకర్షణకి లోబడకుండా ఉంచుకోవడానికి అబ్బాయిల్ని గిరిగీసి దూరం ఉంచాలి. నిప్పు కాలడం దాని సహజ లక్షణం. దానికి దూరంగా ఉండాల్సింది మనం. మన పూర్వులు ఆడదానికి ఇన్ని ఆంక్షలు ఎందుకు పెట్టారంటావు? నిప్పు దగ్గరికి వెళితే కాలేది ఆడదానికే బాధ. హింస అవమానం భరించాల్సింది ఆడదే కాబట్టి నీతో ఎంజాయ్ చేసిన సందీప్ హాయిగా ఉన్నాడు. కొన్ని క్షణాల తొందరపాటు వల్ల నీకు ఎంత కష్టం నష్టం జరిగింది. నిన్ను ఎంత బాధ అవమానాలకి లోన్ చేసింది ఆ సంఘటన. మనం మోడర్న్గా స్త్రీ పురుష సమానత్వం అని ఎన్ని మాటలు వల్లించినా ఈ ఒక్క విషయంలో మాత్రం మనం పురుషుల ముందు తల ఒగ్గాల్సిందే. ప్రకృతే పురుషుని పట్ల పక్షపాతం వహించి మనకు అన్యాయం చేసింది. ఇద్దరూ పాలు పంచుకున్న ఆనందంలో స్త్రీ మాత్రమే శిక్షకు గురవడం దేవుడు మనకిచ్చిన శాపం. ఈ బాధ, ఈ అవమానం మనం తప్పించుకోలేనిది. చిత్ర గిల్టీగా చూసింది. చిత్ర, నీకు నేను ఎప్పుడూ మగపిల్లాడితో సమంగా స్వేచ్ఛ ఇచ్చాను. స్వేచ్ఛ అంటే విచ్చలవిడితనం కాదు. నువ్వు చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేసుకోవాలి, ఆర్థిక స్వాతంత్రం ఉండాలి, ఏదైనా నిబ్బరంగా ఎదుర్కొనే మనస్థైర్యం ఉండాలి, ఓ వ్యక్తిత్వం అలవరుచుకోవాలి. మగాడి కంటే మనం దేనిలోనూ తక్కువ కాదు అని నిరూపించాలి అన్నది నా ఉద్దేశం. స్వేచ్ఛకి నువ్వు విపరీతార్థం తీశావు. స్వేచ్ఛ స్వాతంత్రం అంటే ఇష్టం వచ్చిన మగాడితో విచ్చలవిడిగా తిరగడం కాదు. అలా తిరిగితే ఏ సభ్య సమాజం ఊరుకోదు. సమాజానికి కొన్ని కట్టుబాట్లుంటాయి. ఆ కట్టుబాట్లు దాటితే ఎంత నవీన సమాజమైనా వేలెత్తి చూపి పరిహసిస్తుంది. ఆ యుగం నాటి కుంతి మొదలు నీ వరకు ఇలాంటి అక్రమ సంబంధాల్ని ఏ సమాజమూ ఆమోదించదు. ఇప్పుడే కాదు, ఇంకో 50 గడిచినా ఏ తల్లి తన కూతుర్ని అబార్షన్కి తీసుకొచ్చానని అందరి ఎదుట చెప్పగలదా? ఏ ఆడపిల్ల నేను అబార్షన్ చేయించుకున్నాను అని ఓపెన్గా చెప్పగలదా అంటే అనుమానమే. నిన్ను నర్సింగ్ హోంలో చూసి ఆ ప్రసాదరావు భార్య ఆశ్చర్యంగా అడిగితే ఏదో గైనిక్ ప్రాబ్లం అని అబద్ధం చెప్పాను. అది అబద్ధమని నా మొహమే చెప్తుంది. రేపు ఈ వార్త మా ఆఫీస్లో, నీ కాలేజీలో అందరికీ ఎలాగో తెలుస్తుంది. వారి అనుమానపు దృక్కులు సానుభూతి వాక్యాల చాటున హేళనుంటుంది. ఇంతే కాదు, ఇది రేపు నీ పెళ్ళికి అవరోధం అవ్వచ్చు. నీ అంతటి నువ్వు ఎవరినన్నా చేసుకున్నా సమయం వచ్చినప్పుడల్లా దెప్పడానికి ఆయుధంగా వాడుకుంటాడు ఆ మొగుడు అనేవాడు. చిత్రమొహం కళ్ళతప్పి నల్లబడింది. మమ్మీ, నువ్విన్నంటున్నావు. మా కాలేజీలో కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు ఎలా తిరుగుతారో తెలుసా? హోటళ్ళు, పిక్నిక్లు అంటూ. I'm sure they are having sex. ఎవరో ఏదో చేశారని నువ్వు చేయనక్కర్లేదు. పట్టుబడే వరకు అందరూ పవిత్రులే. ఈ ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ వచ్చాక ఎందరు పవిత్రంగా ఉన్నారన్నది ప్రశ్నార్థకమే. ఆ పాటి తెలివి కూడా లేకుండా నువ్వు రొంపిలో దిగబడ్డావు. ఈ మాట నేను ఇంతవరకు ఎందుకు అనలేదో తెలుసా? ఫ్యామిలీ ప్లానింగ్ యూజ్ చేస్తూ బాయ్ ఫ్రెండ్స్తో తిరగొచ్చని నేను సజెషన్ ఇచ్చినట్లు అవుతుందని. చిత్ర, ప్లీజ్, నీలాంటి అమ్మాయిలు విచ్చలవిడిగా తిరిగి మళ్ళీ నా స్త్రీ స్వాతంత్రం అర్హతి అని పెద్దలు భావించి చరిత్ర పునరావృతం అయ్యి ఆడదాన్ని మళ్ళీ నూరేళ్లు వెనక్కి పంపేయకుండా చూడాల్సిన బాధ్యత ఈ తరం ముందు తరాల అమ్మాయిల మీద ఉంది. పర్వాలేదు, స్త్రీకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చినా దుర్వినియోగం చేయదు అన్న నమ్మకం సమాజానికి మీ యువతరం కలిగించాల్సిన బాధ్యత ఉంది. కళ్యాణి మాటలకి చిత్ర కళ్ళు వాల్చుకుంది. చిత్ర మళ్ళీ ఇలాంటి తప్పు చేయదని, చేసే ముందు 10 సార్లు ఆలోచిస్తుంది అన్న నమ్మకం కళ్యాణికి కలిగింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన డి కామేశ్వరి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.